అంతటా ఉన్నాడు అనడానికి గుర్తు మీకు. కాలువల్లో, మురుగు కాలువల్లో ఈగలు, నానాకై దోమలు, పురుగులు ఎన్నో పుడుతున్నాయి. మరి అక్కడ కూడా దేవుడు ఉన్నాడు కదా, లేకపోతే ఎట్లా పుడతాడు? ఆలోచించండి. అంతటా ఉన్నాడు. ఒక కించిత్తు కూడా ఖాళీ స్థలము దేవుడు లేకుండా లేనే లేదు. ఈ సృష్టి కాక ఇంకా మూడంతలు ఉన్నాడు పైన, అక్కడ కూడా ఉంది, అది ముక్త జీవులకు. కాబట్టి భగవంతుడు అంతటా ఉన్నవాణ్ణి ఒకచోట ఉన్నాడు అని మనం ఎతుక్కుంటూ పోయి అక్కడ పూజలు చేస్తున్నాము చూడు అలంకారాలతో, ఇది మహాపాపం. ఎందుకు పాపం వస్తుంది అంటారు? ఉన్న దేవుణ్ణి ఇడిచిపెట్టి లేని దేవుణ్ణి, ఉన్న పూజలు వదిలిపెట్టి లేని పూజలు, కాని పూజలు చేస్తున్నాం. మరి పాపంగా ఏమొస్తుంది? ఇంకా పాపం సంపాదించుకుంటాం. జ్ఞానము లేకపాయ ఇది చెయ్యాలి, ఇది చేయకూడదు అని. జ్ఞానం లేనప్పుడు మనం ఏయేయో పాపాలో అవే చేస్తూ ఉంటాం, చెడ్డ మార్గాలే. కాబట్టి జ్ఞానము తెలిస్తే శ్రేష్ఠ కర్మలు అనేటటువంటివి చెయ్యకుండా చెడ్డ కర్మలు చేస్తుంది మనస్సు. మంచి పనులు చేయకుంటే చెడ్డ పనులు చేస్తుంది, ఊరుకోదు. దాన్ని ముండబోయి అది ఊరుకోదు మనస్సు. ఎప్పటికీ కూడా ఏదో ఒకటి లోపెడదాం, ఏదో ఒకటి కలబెడదామని చేస్తా ఉంటుంది. కలబెట్టి పాపాలు సంపాదించుకుంటుంది తప్ప పుణ్యం సంపాదించుకోలేదు. కాబట్టి ఆ మనసును దారిలో పెట్టడానికే ఈ శాస్త్రాలు భగవంతుడు ఇచ్చాడు. దీన్ని ఈ దారిలో పెట్టుకోరా, నీ దారిలో నీ అదుపాజ్ఞల్లో పెట్టుకో, నీవు నన్ను చేరడానికి, సుఖం పొందడానికి, సంతోషం పొందడానికి దాన్ని అభ్యాసం చేసుకో అని చెబుతున్నారు. నువ్వు ఆ శాస్త్రం కాడికే రాకుండా, ఆ మాటలే వినకుండా నీ ఇష్టానుసారంగా జీవిస్తా అంటే పందులు కుక్కలే పుడతారు.